హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే ఆ మ్యాటర్ అయితే అర్థమవుతుంది. చూస్తున్నారు కదా, పిల్లల కోసం అయితే నేనైతే మా తోటలో ఉన్న చెట్లు అయితే ఆకులు అయితే తెంపాను కొన్ని. ఇవి అయితే తెంపుకొచ్చి అయితే పిల్లలకు, కోడి పిల్లలకైతే ఎలా పెడతానో చూడండి. చాలా బాగా తింటాయి, అన్నీ చూపిస్తాను రండి. చూస్తున్నారు కదా, దీనికైతే ఒక దారం కట్టి అయితే వేలాడైతే కట్టుకోబోతున్నాను. చూడండి నేను ఎలా కడుతున్నానో పూర్తిగా చూడండి. పిల్లలైతే చాలా బాగా తింటాయి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, మీకు కూడా అర్థమవుతుంది ఎంత బాగా తింటాయో. ఇలా చిన్నప్పటి నుంచి తినిపించడం ద్వారా మనకైతే పిల్లలు బయట వదిలినప్పుడు అయితే గడ్డి అయితే తింటే అంతటా ఇవి చిన్నగా ఉండంగా ఏంటంటే మనమైతే కొంచెం అలవాటు చేయాలి, అప్పుడప్పుడు గడ్డి అయితే పెడుతూ ఉండాలి. చూస్తున్నారు కదా, ఇలా ఏలాడైతే కట్టుకోవాలి. కిందేస్తే ఏమవుతుందంటే అవి తొక్కి ఖరాబ్ చేస్తాయి. పైన ఏలాడ కడితే మంచిగా తింటాయి. మీరే చూడండి, పిల్లలైతే చాలా బాగా తింటున్నాయి. ప్లీజ్ ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, నచ్చితే మన ఛానల్ని ఫాలో చేయండి. మంచి మంచి అప్డేట్స్ అయితే మన ఛానల్లో పెడతాను కోళ్ళ గురించి. కోళ్ళని ఎలా పొదిగించాలి, ఏ మందులు వాడాలి అన్నీ పెడతాను. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ప్రస్తుతం ఈ గడ్డి అయితే పెడుతున్నాను ఈ వీడియోలో పిల్లలకైతే. చూడండి లాస్ట్ వరకు చూడండి, పిల్లలు అయితే చాలా బాగా తిని మొత్తం అయితే ఖతం చేసినాయి ఈరోజు. చూడొచ్చు ఎంత బాగా తింటున్నాయో ఒక్కొక్కటి, మీరే చూడండి. చాలామంది కోళ్ళు పెంచాలనుకుంటారు కానీ మధ్యలోనే డ్రాప్ అయిపోతాండ్రు. చూడండి, ఇలా గడ్డి పెడితే రోగాలు అయితే తక్కువగా వస్తాయి, రోగ నిరోధక శక్తి అయితే పెరుగుతుంది కోళ్ళలో. చూడొచ్చు మెల్లమెల్లగా ఎలా తింటున్నాయి పిల్లలు. మనం ఇలా పెట్టడం ద్వారా బయటికి వెళ్ళినప్పుడు అయ్యే తింటే ఈ గడ్డి టేస్ట్ దొరుకుతుంది వాటికి. ఇప్పుడు అలవాటు చేస్తేనే బయటికి పెద్దగా అయిన తర్వాత తింటాయి. అందుకే ముందు నుంచే అలవాటు చేసుకోవాలి మనం గడ్డి అయితే. చాలా బాగా అయితే తింటున్నాయి పిల్లలు. మీరు కూడా ఇలా చేసుకోవచ్చు ఎవరైనా కానీ. లేత ఆకులు మన ఇట్లా చుంచితే చునిగేలా ఉండాలి. లేత లేత ఆకులు అయితే గోబీ కానీ ఉల్లంగడ్డ ఇతర ఏ ఆకులైనా కానీ పెట్టుకోవచ్చు. గడ్డి కూడా పెట్టుకోవచ్చు, ఎవరైనా కానీ చేసుకోవచ్చు. పిల్లలు అయితే హెల్తీగా ఉంటాయి. పిల్లలు అయితే చాలా బాగా తింటాయి. చూస్తున్నారు కదా, ఉన్న కొద్ది అయితే ఎలా తింటున్నాయో.
చూడండి, కోడి కూడా తీసి తినిపిస్తుంది. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూస్తున్న వారందరికీ అయితే ధన్యవాదాలు. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుద్దాం. చేసే వీడియోలు అయితే మంచి మంచి వీడియోలు అయితే మీకోసం అయితే చేసి పెడతాను. అంతవరకు అయితే ఉంటున్నా, ధన్యవాదాలు.